హలో, హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? అంతా బాగుండాలని కోరుకుంటున్నాము. ఏం లేదు ఫ్రెండ్స్, నాకైతే గిన చాలా మంది ఫోన్లు చేస్తున్నారు, కామెంట్లు పెడుతున్నారు, అన్న ఒక తూరి కరెంటు షాక్ the చేయనా, కరెంటు షాక్ the చేయనా అన్న. అనుకోద్దండి ఫ్రెండ్స్, నేనైతే గిన కరెంటు షాక్ని చేయలేదు. ఎందుకు చేయలేనంటే ఎవరైనా హార్ట్ అటాకు, ఎవరైనా స్టెంట్స్ అవి వేసుకొని ఉంటారు. అలాంటి వాళ్ళకి మనం ఏమైనా పోయి ముట్టుకున్నా కానీ ఏమైనా వాళ్ళకి ఉన్నట్లుండి కరెంటు కొడుతుంది. నేను అట్లా అరేంజ్మెంట్ కంటెంట్ చేయాలంటే నేను చేయలేను. అన్న, ఇంకో అన్న తెలంగాణ నుంచి ఒక రాము అని ఫోన్ కాల్ చేశాడు నిన్న నైట్. అన్న నువ్వు ఎలాగైనా చెయ్యి అన్నది, ఒక్క తూరు మా కోసం చేయను అన్నాడు. అన్న రామన్న ఏమనుకోవద్దు, నేను అట్లా కంటెంట్లు చేయను నేను. ఎందుకంటే అది ఉన్నట్లుండి వాళ్ళకి హార్ట్కు వెళ్ళిపోతుంది. ఒక తూరి వాళ్ళకి స్టెంట్లు గింట్లు ఏమైనా వేసుకున్నారనుకో ఉన్నట్లుండి పడిపోతారు, ఉన్నట్లుండి బ్రెయిన్కి వెళ్ళిపోతుంది ఆ కరెంటు షాకు. అట్లా కంటెంట్ చేయన్నా. ఇంకో అన్న <clears throat> మన ఎక్కడ ఇది కర్నూలు నుంచి రాకేష్ అంట. అన్న రాకేష్ అన్న ఏమనుకోద్దన్నా, నేనైతే కంటెంట్ చేయలేను అది. వేరే కంటెంట్ చెప్పండి, నేను ఖచ్చితంగా చేస్తా. ఎందుకంటే ఇది హార్ట్ అటాక్ పేషెంట్లు వీళ్ళు ఈ నడమల్ల ఎక్కువ అయిపోయినారు. ఉన్నట్లుండి మనం పట్టుకున్నాం అనుకో, ఏడన్నా ఉన్నట్లుండి చనిపోతే చాలా ప్రాబ్లమ్స్ కదన్నా. ఇంకోటి ఇక్కడ మన కడప నుంచి ఒక ఆయన ఫోన్ చేశాడు నిన్న రాత్రి, అన్న ఒక తూరి కరెంట్ షాక్ చేయి, కరెంట్ షాక్ చేయని. అన్న సారీ అన్న, నేనైతే చేయనన్నా, ఏమనుకోద్దండి. కరెంట్ షాక్ అయితే ఆ కంటెంట్ నేను చేయనే చేయనన్నా. ఎందుకంటే వాళ్ళకు ఉన్నట్లుండి షాక్ మనం ఇచ్చినామంటే వాళ్ళు పేషెంట్లు, హార్ట్ పేషెంట్లు కావచ్చు, లేదంటే ఏమైనా వాళ్ళకి స్టెంట్ ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, ఉన్నట్లుండి పడిపోయి వాళ్ళు చనిపోయినారనుకో ఊరికే లేని ప్రాబ్లమ్స్ అయిపోతాయన్న. దయచేసి అన్న అట్లా కంటెంట్ చేయను, వేరే కంటెంట్ ఉంటే చెప్పండి అన్న, ఖచ్చితంగా నేను కంటెంట్ చేస్తానన్న. ఇక మాకు సెలవు.